మీరు ఒక మాట, మోడీ గారికి ధన్యవాదాలు, మోడీ గారికి ధన్యవాదాలు, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దగ్గుబాటి పురంధేశ్వరి గారి నాయకత్వం.
మోడీ గారికి ధన్యవాదాలు, మోడీ గారికి ధన్యవాదాలు. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ జై.
జై.
Thank you.
అన్నా మీరు
పోయి పెట్టు నా నెంబర్ మీ ఊరు అందరి దగ్గర ఉంటుంది. కన్నా రవి మిత్రుడు మాట చెబుతూ నాకు నేను చెప్తే నీకు బాగుంటుంది, అది గుర్తుపెట్టుకో.
మళ్ళీ వీడియో
మాట 3 నిమిషాలు మాట్లాడు. మిత్రుడు, యువజన నాయకుడు, పిలిస్తే యువత పిలిస్తే వచ్చే పలికే వ్యక్తి, zonal incharge S Kisan SC Morcha మన అనిల్ కుమార్ రెండు విషయాలు మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాం.
అన్నా మీ అందరికీ పేరు పేరున నమస్కారం అన్న. మీరు నరేంద్ర మోడీ గారి గురించి తెలుసా? ఎవరు తెలుసా? పాత మల్లాయపాలెం గ్రామంలో ఉపాధి హామీ పథకం కింద నిధులు వస్తున్నాయా? ఎవరు ఇస్తున్నారు? మోడీ గారు మీకు ఉపాధి హామీ పథకం కింద నిధులు ఇస్తున్నారు. మోడీ గారే మీకు పంచాయతీకి నిధులు ఇస్తున్నాడని తెలుసా?
పంచాయతీ డెవలప్మెంట్ కోసం
మీ పంచాయతీలు బాగుండాలి, పంచాయతీలో ఉన్న గ్రామాలు బాగుండాలని పంచాయతీ నిధులు ఇస్తుంది మన ప్రీతమ నేత నరేంద్ర మోడీ గారు.
ఇప్పుడు మీకు ఈ స్ట్రీట్ లైట్లు వెలుగుతున్నాయంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చారు.
సచివాలయం కూడా
సచివాలయం
ఆ ఏదైతే నిధులు వస్తున్నాయో మోడీ గారు మీకు నోటి దగ్గరికి ఆహారాన్ని తీసుకొని వచ్చిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం మనం విమర్శించే హక్కు మాకు లేదు. ఎందుకు లేదంటే మేము విమర్శించడానికి రాలా. అన్నాన్ని నోటి దగ్గరికి తీసుకొచ్చి పెడితే ఈ ప్రభుత్వం మోడీ గారు ఇచ్చే అన్నాన్ని కాలుతో తన్ని పంచాయతీ నిధుల్ని పక్కదారి మళ్ళిస్తూ ఉంది. మీరందరూ గమనించాలన్నా, పంచాయతీ నిధులు ఎందుకు ఇస్తారు? ఆ పంచాయతీలో ఉండే గ్రామాలు బాగుపడటానికి ఇస్తారు. ఆ నిధులను కూడా పక్కదారి మళ్ళించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైసీపీ ప్రభుత్వం. మీకు 2020లో వ్యాక్సిన్లు వేశారన్నా, ఎంతమంది వేయించుకున్నారు? ఒక్కసారి చేయొద్దండి.
అందరూ ఇచ్చుకున్నారుగా.
అందరూ వేయించుకున్నారు. మీ దగ్గర ఒక్క రూపాయిని వసూలు చేశారన్న. ఎవరు మీకు వ్యాక్సిన్ ఇచ్చింది? ఎవరు?
ఈ దేశం 150 కోట్ల పైబడ్డ జనాభా దేశం. ఇట్లాంటి విపత్కరమైన రోగాలు వస్తే 150 కోట్లలో కనీసం 75 కోట్ల మంది శవాలు గుట్టలుగా తేలాల్సిన దేశం ఈ దేశం. మరి మనందరి ప్రాణాలని ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా కాపాడింది మోడీ గారు, అవునా కదా? నా గుండె మీద చేసుకొని చెప్పండి, తీసుకున్నాడా? ఇదే ప్రపంచ దేశాలు మీరు అడగండి, ఒక్కొక్క వ్యాక్సిన్ విలువ 12,000 రూపాయలు పైబడి,
2 6 12, 3 6 10.
2 డోసులు వేస్తే 12,000 రూపాయలు ప్రపంచ దేశాలు వసూలు చేస్తే మీ దగ్గర ఒక్క రూపాయి తీసుకోవాలి. మీకు తెలుసా అన్న, అయోధ్యలో రాముడి మందిరం కట్టాలనేది ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ కల, ప్రతి ఒక్కళ్ళ కల అన్నా. అదే అయోధ్యలో రామ మందిరం కట్టాలంటే అటు మతస్థులది ఒక 100 తలలు, ఇటు మతస్థులది ఒక 100 తలలు లెగిసే పరిస్థితి. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ఒక్క రక్తపు బొట్టు చిందించకుండా, ఏంది ఒక్క రక్తపు బొట్టు ఈ దేశం మీద, ఈ దేశ పౌరుడిది, అది ఇస్లాం సోదరుడు అయినా కానీ హిందూ సోదరుడిదైనా కానీ, ఒక్క రక్తపు బొట్టు ఈ దేశం మీద పడకుండా అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగిందంటే ఎవరు కారణం? అవునా? మోడీ గారి కారణం. అన్న మీకు ఇంకో విషయం చెప్పనా, ఉచిత బియ్యం అని ఇస్తున్నారు. ఆ ఉచిత బియ్యం పేరేంటంటే గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం. ఏంది? గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో జగనన్న బియ్యం అని పంపిణీ చేశాడు. అది 100కి 100%, 100కు 100% తప్పు. ఇస్తుంది ఎవరు? ఈ దేశం మీద ప్రేమ కలిగి ఈ దేశానికి సేవ చేయాలన్న ఆలోచన కలిగిన నరేంద్ర మోడీ గారు. కానీ దాని పేరు మార్చి అటువంటి సంక్షేమ పథకాలు కూడా దగ్గరగా చూడని వ్యక్తి స్టిక్కర్ వేసుకొని ఇస్తున్నాడు. అన్న మీకు ఇంకో విషయం చెప్పనా?
ఒక్క నిమిషం ఈ దగ్గర పెట్టవా?
ఏంటంటారా?
ఒక్క నిమిషం పెట్టు, మైక్ పెట్టు.
ఒక్క నిమిషం.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఆయన చెప్పింది.
లాక్డౌన్ టైంలో మన మోడీ గారు గరీబ్ కళ్యాణ యోజన పథకం కింద జన్ధన్ ఖాతాలకి 500 రూపాయలు మన పిల్లల ఖాతాల్లో కానీ మనకు కానీ వేయటం జరిగింది.
భారత్ మాతాకి.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిందాబాద్ బీజేపీ, జిందాబాద్ బీజేపీ, బలో భారత్ మాతా కే.
మరి చూసుకుంటే ఒక చిన్న నగరమైన గుంటూరు జిల్లాలో పాత మల్లాయపాలెంలో మరి అన్నయ్యకి ఏం పేరు, లక్ష్మారెడ్డి అన్నగారికి తెలిసిన సమాచారం మీ అందరికీ కూడా తెలిస్తే మోడీ గారిని ఆశీర్వదించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏనా మోడీ గారిని చేసే సంక్షేమ పథకాలు
బాబాయ్ మీరే బాబాయ్ పెద్దోళ్ళు.
మా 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 తండ్రులు లాంటి వాళ్ళు మీరు చెప్పండి, ఉన్న విషయం చెప్పండి, పర్లేదు.
మీరందరూ ఇట్లాగే మోడీ గారు ఇస్తున్న పథకాలని దీవించి ఆశీర్వదించండి. ఎందుకంటే అటువంటి మహానుభావులు పుట్టడం అరుదు. పుట్టిన అటువంటి అరుదైన వ్యక్తుల్ని కాపాడుకోవటం మన జాతీయ సంపదని కాపాడుకోవటంతో సమానం.
మన బాధ్యత.
మన బాధ్యత, మన హక్కు. మీరు చూడండి, 2014లో భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఎక్కడైనా బాంబు దాడి జరిగిందా మన దేశం మీద? ఒక్క చోటైనా? మీరు ఇలా ప్రశాంతంగా ఈరోజు కూర్చోగలిగారంటే బాంబు దాడులు లేకుండా నరేంద్ర మోడీ గారు అవునా కాదో తెలుసుకోండి. మీరు చూశారు గోకుల్ చాట్లో బాంబు దాడులు, తాజ్లో ఉగ్రవాదులు తెగబడి భారతీయులందరినీ ఊచకోత గన్నులతో కాల్చి పడేశారు. పాకిస్తాన్ వాడికి మనల్ని చూస్తే వీడి తల మీద ఎప్పుడు గన్ను పెట్టి చంపేద్దామా అనే ఆలోచన ఉండే ఉగ్రవాద దేశాల మీదకి మనం ఈరోజు సర్జికల్ స్ట్రైక్స్ చేసాం, తెలుసా మీకు? పాకిస్తాన్ మీదకి అర్ధరాత్రి అప్పుడప్పుడు వెళ్ళి దాడులు చేసిన ప్రభుత్వం మంది. చైనా దురాక్రమణలకు పాల్పడతా ఉంటే చైనా లాంటి పెద్ద దేశాలు అగ్రరాజ్యాలను కూడా గడగడలాడించిన నాయకుడు ఎవరు? నరేంద్ర మోడీ గారు, అవునా కాదా? అన్న మీ వెనక్కి ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మీ అందరికీ తెలుసు, మీకు అవగాహన ఉంది, మాకన్నా పెద్దవారు మీరు. అయినా కానీ ఈ రాష్ట్రంలో ఓటు వేయాలంటే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఆలోచించాల్సింది ఓటు వేయటానికి కాదన్నా, నరేంద్ర మోడీ గారిని అధికారంలో తేవాలా వద్దా అని ఆలోచించండి. ఈ సంక్షేమ పథకాలన్నీ రాబోయే రోజుల్లో కూడా ఇస్తాడా లేదా అని ఆలోచించండి. అవినీతి లేకుండా పరిపాలన చేస్తున్నాడు కాబట్టి ఇతను గొప్ప నేత అని ఆలోచించి ఒక్కసారి అవకాశం ఈ రాష్ట్రంలో కూడా ఇస్తారని మీ అందరినీ సవినయంగా ప్రార్థిస్తూ, మరి వచ్చేసినటువంటి ఇక్కడికి ఎంతో కష్టపడి పాపం మరి ఈ ప్రజాపోరు కన్వీనర్ ఎవరైతే ఉన్నారో ఏడుకొండల గౌడన్న గారు, పాపం కన్నా రవిదేవరాజు అన్న గారు పెద్ద వయసు అయినప్పటికీ ఎండా వాన లేకుండా ఎండలో పడి ఈ ప్రజలకి ఈ సమాచారాన్ని మంచి వక్తలను తీసుకొచ్చి వినిపిస్తే వీళ్ళందరూ కూడా మోడీ గారికి వెళ్ళి చూస్తారు, ఓట్లు వేస్తారు. తద్వారా ఈ దేశాన్ని నిర్మించుకునే బాధ్యత ఈ పాత మల్లాయపాలెం గ్రామంతోనే ప్రారంభం అవ్వాలని మమ్మల్ని ఈ గ్రామానికి ఆహ్వానించి మీ అందరికీ ఈ సమాచారాన్ని అందేలాగా సహకరించిన పెద్దలకి, రమణారెడ్డి గారికి, సాంబశివరావు అన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడితో ముగిస్తున్నాం. భారత్ మాతాకి
జై. ఒక్కసారి.